మార్కు సువార్త 5వ అధ్యాయము 27వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆమె యేసును గూర్చి విని,
యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన
నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకొనేను.
బాగుపడదనను.
చదవబడిన వాక్యాన్ని మనం గమనించినప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆమె యేసును గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడదును అనుకొనేను. Praise the lord. ఇక్కడ రక్తస్రావం గల 12 ఏండ్ల నుండి ఆమె చాలా ఇబ్బంది పడుతూ వస్తుంది. అయితే ఆమె ఎప్పుడు నేను బాగుపడదును అనుకున్నది అని ఇక్కడ మనం మొట్టమొదటి సంగతి చదవబడిన వాక్యాలు గమనించినప్పుడు ఆమె మొట్టమొదటిగా చేసిన పని ఏంటంటే యేసును గూర్చి ఆమె ఏం చేసింది? విన్నది. యేసయ్యను గూర్చి విన్నది. ఆయన స్వస్థపరచగలడు. మరి ఎలా మరి విన్నదో, ఎవరిని అడిగిందో, ఆమె ఆలకిస్తేనే కదా ఇతరులు చెప్పేది. యేసయ్య బాగు చేస్తాడమ్మా, అసలు ఆయన సన్నిధికి వెళితే బాగుంటామమ్మా, అసలు ఆయన ఎటువంటి రోగాలైనా బాగు చేస్తాడమ్మా, గుండె చెదిరిన వాళ్ళు బాగు చేశాడు, చనిపోయిన వాళ్ళు బాగు చేశాడు, ఆయన లేపాడు, కుష్ఠరోగులు శుద్ధులయ్యారు. కాబట్టి ఆయన బాగు చేస్తాడు, ఆయన నమ్మండి, ఆయన తెలుసుకోండి, ఆయన గురించి వినండి, ఆయన వాక్యాన్ని చదవండి. వాక్యం చదివితే చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు. వాక్యం చదివితే మన జ్ఞానం వస్తుంది, వాక్యమే మనతో మాట్లాడుతుంది. ఆయన మనకు చెప్పవలసిన విషయాలు వాక్యం ద్వారా చెప్తాడు. అదే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు అని శ్రద్ధగా దేవుని గురించి వినాలి కదా. దేవుని గురించి వినాలంటే కష్టమైపోతూ ఉంది ప్రజలకు ఈరోజు. దేని గురించి అయినా వింటారు కానీ దేవుని మాటలు కానీ, దేవుని గురించి ఆ యొక్క మాటలు కానీ, దేవుని గురించిన వ్యవహారం కానీ చాలామందికి ఏమైపోయిందంటే కొద్దిగా కష్టమైపోయింది.
దేని గురించి మనం సమయం గడపాలి? దేవుని గురించి తెలుసుకోవటానికి ఇష్టపడాలి. ఆయన సన్నిధికి వస్తే ఆయన గురించి అనేకమైన బైబిల్ గ్రంథంలో నుంచి దైవజనులు తెలియజేస్తారు. ఇక్కడ చెప్పబడిన ప్రతి మాట మనకు ప్రయోజనకరంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. Praise the Lord. ఆమె యేసును గురించి విన్నది. విన్న తర్వాత డిసిషన్ తీసుకుంది, ఆయన నన్ను బాగు చేయగలడు. Praise the lord, హల్లెలూయా. నన్ను ఆయన బాగు చేయగలడు. ఏ విధము చేతనైనా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రం మాత్రం ముట్టితే చాలు, ఏమనుకుంది? నేను బాగుపడతానని. ఎప్పుడు వచ్చింది ఆ ధైర్యం? విన్న తర్వాత. వినకుంటే వస్తుందా? ఏదైనా వినాలి కదా. వింటే మనం ప్రయోజకులు అవుతాం. పాఠం చెప్పేటప్పుడు స్కూల్కి వెళ్ళకుండా మన ఇష్టానుసారంగా ఉంటే చదువు వస్తుందా? ముందు పాఠాలు వినాలి. ఎప్పుడైతే పాఠం వింటాడో ఆ యొక్క పిల్లలు ఎప్పటికైనా ప్రయోజకులు అవుతారు. Praise the lord, హల్లెలూయా. వినకుంటే ప్రయోజకులు కారు. పట్టి పట్టనటువంటి ప్రయోజకులు అవుతారా? దరిద్రమైన బతుకు అనుభవిస్తారు. బతికినంత కాలం సుఖముండదు. బ్రతికినంత కాలం ఏదో ఒక చెడేసనాలకు బానిస అవుతారు. ఎందుకంటే మంచి మార్గం చెప్పేవాళ్ళు లేరు. ఎలా వెళ్తే మంచిదయ్యా, ఇది పోతే కరెక్టు, ఈ రూట్కి వెళ్తే కరెక్ట్ రూట్కి వెళ్తావు, అటు ఇటు పోతే దారి లేదు, లాకిపోతే దారి కనుక్కోపోతే మొత్తం తిరిగి మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది అని చెప్తే వింటే సరిపోద్ది. కానీ నేను కనుక్కుంటాలే, నేను అడ్డదారులు పోతాలే, నేను తొందరగా పోవటానికి ప్రయత్నం చేస్తున్నాను, అవసరమైతే కొంత సన్న గొంతున్న నేను దూరుతానంటే నీ ఇష్టం, నీ సావు నువ్వు పడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ముందు వినాలి కదా, పంతులు మాట మనం వినాలి. అప్పుడే మనకు చదువు వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తులో బాగుపడతాం, చక్కని భార్య వస్తుంది, పిల్లలు అవుతారు, ఆ పిల్లలు ప్రయోజకులు అవుతారు. దేవుని ఆ కుటుంబంలా కనపడుతుంది. కొర్నేలు కుటుంబంలాగా, యెహోషువ కుటుంబంలాగా, నోవా కుటుంబంలాగా ఆ కుటుంబాలు ఎట్లా బాగుపడ్డాయి? వినటం ద్వారా బాగుపడ్డాయి. వాళ్ళకు లేక కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొర్నేలు కుటుంబానికి డబ్బులు లేక కాదు, వాళ్ళు దేవుని గురించి విన్నారు కనుకనే పట్టుకున్నారు, దేవుణ్ణి పట్టుకున్నారు. ఆస్తి పక్కన పెట్టారు, ధనం కొంతమందికి సహాయం చేస్తున్నారు. అంతేకాదు వాళ్ళు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. కుటుంబంతో కలిసి దేవుణ్ణి ఆరాధించే కుటుంబం. ఇంకా మరి ఆ కుటుంబం బాగుపడక మామూలు కుటుంబాలు బాగుపడతాయా? కొర్నేలు కుటుంబం బాగుపడ్డదంటే విన్నారు వాళ్ళు, విని పట్టుకున్నారు దేవుణ్ణి. వినకపోతే వాళ్ళకి తెలియదుగా, అన్యులు, కొర్నేలు అన్యుడు పట్టుకున్నారు.
ఇటలీ పటాలమడిన పటాలంలో అయిన కొర్నేలను భక్తిపరుడు ఒకడు కైసరయలో ఉండెను.
ఉన్నాడు.
అతడు తన ఇంటి వారందరితో కూడా
వింటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేస్తూ ఉన్నాడు.
ప్రజలకు బహుధర్మం ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన
ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. అంటే ఆయనకేం పని లేకనా? ప్రార్థన చేసే వాళ్ళకి చాలామంది అనుకుంటారు పని బాట లేక ప్రార్థన చేస్తూ ఉన్నారు, పని బాట లేక ప్రార్థనకి వెళ్తూ ఉన్నారు. పని బాట లేక కాదు, కొర్నేలు ఒక శతాధిపతి, ఆయన ఒక అధిపతి, ఒక మంచి భూస్వామి, అంత ఆస్తిపరుడే ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తుంటే నీవు నేను ఎంత? ఖచ్చితంగా కుటుంబాలు బాగుపడాలంటే గుర్తుపెట్టుకోండి, కొర్నేలు కుటుంబము మొత్తం భయభక్తు కలిగి ఉన్నారు, ఒక్కళ్ళు కాదు. అంటే కొర్నేలు మాట వాళ్ళు విన్నారు, వారి పిల్లలు విన్నారు, భార్య విన్నది. అమ్మ భర్త వెళ్ళేది మంచి మార్గము, మా భర్త ప్రార్థన చేసే దేవుడు గొప్ప దేవుడు అని వాళ్ళు విని తెలుసుకొని దేవుణ్ణి వెంబడించారు, బాగుపడ్డారు.